Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
Nandyal జిల్లా పోలీస్ కార్యాలయంలో నాలుగవ విడత ప్రతిష్టాత్మకంగా మొబైల్ రికవరీ మేళా కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ గౌరవ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు మరియు కర్నూలు రేంజ్ DIG శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ గారి పర్యవేక్షణలో నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మొబైల్ రికవరీ చేయడం జరిగింది. ఈ మొబైళ్లను వివిధ రాష్ట్రాల నుండి అనగా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, గోవా, తెలంగాణ మొదలగు రాష్ట్రాల నుండి మరియు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, తూర్పుగోదావరి, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, కడప, అనంతపురం మొదలగు జిల్లాల నుండి మరియు నంద్యాల జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి జిల్లా ఎస్పీ గారి ఆదేశాలను సైబర్ ఇన్స్పెక్టర్ వంశీధర్ గారు వారి సిబ్బంది మొత్తం 508 మొబైల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు 83,82,000 రూపాయలు ఉంది. జిల్లాలోని అతి తక్కువ సమయంలోనే వివిధ రాష్ట్రాల నుంచి రికవరీ చేసిన 508 మొబైల్ ఫోన్లను జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు నేడు జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధితులకు అందజేశారు.
ఏదైతే బాబు ఇది
23,000.
ఇది థెఫ్ట్ అయింది. అందరికీ నమస్కారం. ఈరోజు లాస్ట్ మొబైల్స్ కానీ ఎవరు థెఫ్ట్ చేసిన మొబైల్స్ కానీ ఈరోజు రికవరీ చేసి నంద్యాల జిల్లాలో 508 మొబైల్ రికవరీ చేసి 83 lakhs worth మొబైల్స్కి ఈరోజు వాళ్ళ ఓనర్స్కి వెనకే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా నంద్యాల సబ్ డివిజన్లో 307 మొబైల్స్ రికవరీ అయింది. ఆళ్లగడ్డలో 58, ఆత్మూరు 53, డోన్ 90. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని మొబైల్స్ మన సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి పంపించి అక్కడ ఉన్న వ్యక్తికి అక్కడే ఇస్తాము, ఎంత దూరం రావడానికి అవసరం లేదు. సో ఈరోజు అదే జరుగుతుంది. అండ్ ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే మీ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే చాట్ బాట్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, చాట్ బాట్ ద్వారా మనకి తెలియచేయవచ్చు. Are CEIR పోర్టల్లో మీ కంప్లైంట్ రేజ్ చేస్తే అది కూడా మనకి వస్తాయి. మనం ఈ రికవరీ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.